హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని pillar number seven seventy one దగ్గర లొకేట్ అయి ఉన్నటువంటి సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ నుండి బ్యూటిఫుల్ బుట్ట కమ్మల కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. లైట్ వెయిట్లోనే బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవ్రీ డిజైన్ కూడా బ్యూటిఫుల్ కార్వింగ్తో అయితే వచ్చాయండి. అండ్ పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటాయి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
So first వచ్చేప్పటికి జుమ్కా కలెక్షన్స్లో కెంపు పచ్చలతో హైలైట్ అవుతూ వచ్చిన మోడల్ అండి ఇది. ఇలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైనే. థర్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. అండ్ లక్ష్మీదేవి రూపులతో వచ్చిన మోడల్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో క్రిస్టల్ డ్రాప్స్ వచ్చాయి. అలాగే అమ్మవారి మోటివ్స్ అండ్ పికాక్ మోటివ్స్ కూడా ఇచ్చారు. కెంపులు పచ్చలు కూడా వచ్చేసాయండి. లెవెన్ పాయింట్ సెవెన్ సిక్స్ grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. నక్షి పాలిష్లు, లక్ష్మీ కాసులు, అలాగే దిద్దు కూడా అమ్మవారితో వస్తుందండి. And thirteen point seven six గ్రామ్స్లో design చేసినటువంటి బుట్టకమ్మలు అనమాట. ఇవాళ మనం చూసేటువంటి డిజైన్స్ అన్నీ కూడా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్తో ఉంటాయండి. పెట్టుకున్న నిండుగా ఉంటాయి, ట్రెడిషనల్ లుక్లో ఉంటాయి. శారీస్ మీదకైనా లెహెంగాస్ మీదకైనా కూడా చాలా బాగా సూట్ అయ్యేటువంటి కలెక్షన్స్ అనమాట. And without god motifs one more design share చేస్తూ ఉన్నాను. టెన్ పాయింట్ నైన్ త్రీ గ్రామ్స్లో డిజైన్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా లక్ష్మీదేవి అలాగే పికాక్స్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ కెంపులు పచ్చలు ఇచ్చారు. వెయిట్ చూసుకుంటే ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. సో ఈ డిజైన్స్ అన్నీ కూడా సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని pillar number seven seventy one బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్నాయండి. నెక్స్ట్ అమ్మవారు ఎంబోజ్ అవుతూ వచ్చినటువంటి మరొక బుట్ట కమ్మలు చూస్తూ ఉన్నాము. టోటల్గా పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి ఈ డిజైన్లో. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో యాంటిక్ పాలిష్ లుక్ అనేది వచ్చేసింది. అండ్ కెంపు పచ్చ సీజెట్స్ ఇచ్చారు. టోటల్ పికాక్ మోటివ్స్తో డిజైన్ చేశారండి. And twenty one point five one grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. కొంచెం సింపుల్గా కొంచెం సైజ్ కూడా మీడియంలో కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి అండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి కుదరని వాళ్ళు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుందండి. అండ్ ప్రైస్ డీటెయిల్స్ కూడా మీరు జస్ట్ మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ చేసి పింక్ చేస్తే చాలు, క్లియర్గా మీకు ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. ఫైనల్ చేసుకుంటే ప్రైజెస్ కూడా లెస్ అవుతాయి, వేస్టేజెస్ అనేది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లోనే లీవ్ డిజైన్ ఇంక్లూడ్ చేస్తూ ఈ బుట్ట కమ్మలు చూడండి. ఓన్లీ పోటా స్టోన్స్ వచ్చాయి అంతే. టెన్ పాయింట్ జీరో టూ గ్రామ్స్లో డిజైన్ చేశారు. అండ్ వన్ మోర్ కాసు బుట్ట కమ్మలు అనమాట. ఇందులో మనకు జుమ్కా వచ్చేప్పటికి కాసు స్టైల్లో వస్తుందండి.
And ten point four five గ్రామ్స్లో design చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు పోటా స్టోన్స్తో వచ్చినటువంటి మరొక మీడియం సైజ్ జుమ్కాస్ అన్నమాట. వితౌట్ గాడ్ మోటివ్స్ ఉంటుంది. మ్యాంగో ఫినిషింగ్లో జుమ్కా వస్తుందండి. డ్రాప్ షేప్లో దిద్దు వచ్చేసింది. ఎయిట్ గ్రామ్స్ ఉన్నాయి. టోటల్గా మువ్వల డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారండి. అలాగే నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. సో ఇది చాంద్బాలి ఫినిషింగ్లో బిగ్ సైజ్లో వచ్చినటువంటి మోడల్ అనమాట. విత్ జుమ్కా వచ్చిందండి. అండ్ బీడ్స్ని, పర్ల్స్ని కూడా ఇచ్చారు. స్టడ్ కూడా మనం డ్రాప్ షేప్లో రూబీ అండ్ సీజెడ్స్ కాంబినేషన్లో చూస్తూ ఉన్నామండి. Fifteen point six five grams ఉంది గోల్డ్ వెయిట్. అండ్ జుమ్కాలో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. స్టడ్ వచ్చేప్పటికి పికాక్ మోటివ్తో వచ్చేసిందండి. అండ్ జుమ్కా అంతా కూడా సింపుల్ డిజైన్ ఫ్లవర్ మోడల్లో అండ్ స్టోన్ ప్యాటర్న్లో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ కూడా ఎలాంటి లక్ష్మీ మోటివ్స్ కానీ ఏమీ లేకుండా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్ స్టైల్లోనే వస్తుందండి. సింపుల్గా యాంటిక్ పాలిష్ అనేది ఇంక్లూడ్ అవుతుంది. Twelve point two nine grams ఉందండి. అండ్ లక్ష్మీదేవి స్టడ్తో వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అండి. జుమ్కా కొంచెం బ్రాడ్గా కావాలి అనుకునే వాళ్ళకి, స్టడ్ కొంచెం సింపుల్గా ఉండేలాగా ఇష్టపడే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అండి. Nine point six nine grams ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇందులో కూడా స్టడ్ లక్ష్మీదేవితో వస్తుంది. ఇందులో కూడా మనకు కెంపు పచ్చ స్టోన్స్ అయితే హైలైట్ అయ్యాయండి. అండ్ టోటల్ మువ్వలు ఇచ్చారు. నైన్ పాయింట్ ఫోర్ వన్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ని చూసిద్దామండి. సో బిగ్ సైజ్లో వచ్చినటువంటి జుమ్కాస్ అనమాట. అండ్ ఈ డిజైన్లో మిడిల్లో పికాక్స్ వచ్చాయండి, అది కూడా టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి fourteen point zero one grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. అండ్ ఈ డిజైన్లో కూడా మనకు స్టడ్ లక్ష్మీదేవితో వస్తుంది. అండ్ జుమ్కా వచ్చేప్పటికి చాలా నిండుగా ఉందండి. టెన్ పాయింట్ జీరో త్రీ గ్రామ్స్లోనే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ కూడా ten point six five four grams of gold వెయిట్లోనే అవైలబుల్లో ఉందండి. Pink and green crystal drops with gold cap finishing ఇచ్చారండి ఈ డిజైన్లో. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు చాంద్బలి స్టైల్ విత్ జుమ్కా వస్తుందండి. అండ్ పైన కూడా మనకు లక్ష్మీ అమ్మవారిని హైలైట్ చేశారు. కెంపులు, పచ్చలు, సీజెట్స్ వచ్చాయండి. నెల్లూరు వర్క్లో డిజైన్ చేసిన ఇయర్ రింగ్స్ అనమాట. Eight point six three grams ఉన్నాయండి. అండ్ చాంద్బాలీలో ఇది one more pattern with jhumkas వస్తుందండి. త్రిబుల్ జుమ్కా స్టైల్ అంటే మనకు బ్రాడ్ లుక్ వస్తుందండి. And ten point double five గ్రామ్స్లోనే design చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ని కూడా చూసేద్దాము. సో ఈ ప్యాటర్న్ కూడా మనకు కొంచెం లెంతీగా ఇష్టపడే వాళ్ళకు చాలా బాగుంటుందండి. లైక్ పీకాక్ స్టైల్లో వస్తుంది. అండ్ జుమ్కాలో కూడా లీఫ్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. టోటల్గా మనకు పర్ల్ డ్రాప్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇది one more pattern. So length ear రింగ్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇందులో మనకు ఆనిక్స్ స్టోన్స్ హైలైట్ అయ్యాయండి. అలాగే పర్ల్ డ్రాప్స్తో పాటు పోటా స్టోన్స్ కూడా ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి nineteen point five eight six గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది.
నెక్స్ట్ డిజైన్ అండి. యెల్లో గోల్డ్ పాలిష్ స్టైల్‌లో ఉంటుందండి. అండ్ ఇందులో మనకు సీజెడ్స్ వచ్చేసాయి. అలాగే రామ్ పరివార్‌ని ఇంక్లూడ్ చేశారండి జుమ్కాకి. Ten point one five seven grams of gold వెయిట్‌లో డిజైన్ చేశారు. Beads with gold cap finishing వచ్చేసింది. అండ్ యాంటిక్ పాలిష్‌లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. పర్ల్స్ అలాగే ఆనెక్స్ స్టోన్ అండ్ పోటా స్టోన్ అయితే హైలైట్ అయిందండి. అలాగే మనకు fourteen point zero double eight grams of gold weight పడుతుంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. టోటల్ పికాక్‌తో వచ్చినటువంటి జుమ్కాస్ అండ్ ఆనిక్స్ స్టోన్‌తో పాటు పోటా స్టోన్స్ ఇచ్చారు. బీడ్స్‌తో పాటు పర్ల్స్ కూడా వచ్చేసాయి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ పికాక్ మోటివ్స్‌తో ఉంటుందండి. పోటా స్టోన్స్, ఆనిక్స్ స్టోన్‌తో పాటు పర్ల్స్ అయితే ఇచ్చారు. Fourteen point nine six eight grams ఉందండి గోల్డ్ వెయిట్. స్టోన్స్ తక్కువగా ఇష్టపడే వాళ్ళకు ఇలాంటి మోడల్స్ చాలా బాగుంటాయండి. అలాగే నెక్స్ట్ మోడల్‌ని చూసేద్దామండి. డీప్ నక్షి కార్వింగ్‌లో వచ్చేసింది. అమ్మవారి మోటివ్స్ అవన్నీ కూడా చాలా క్లియర్ డీటెయిలింగ్‌తో ఉంటుంది. బిగ్ సైజ్ మువ్వలు అలాగే ఎమరాల్డ్ బీడ్‌ని కూడా ఇంక్లూడ్ చేశారండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. అండ్ ఈ డిజైన్‌లో కూడా అమ్మవారి మోటివ్ చూడండి ఎంత క్లియర్‌గా కనిపిస్తూ ఉందో. Twenty three point zero six five grams of gold వెయిట్‌లో ఈ డిజైన్ అవైలబుల్‌లో ఉందండి. జుమ్కాకి ఆనిక్స్ స్టోన్స్‌ని హైలైట్ చేశారండి. స్టడ్‌కి వచ్చేప్పటికి పోటా స్టోన్స్ వచ్చాయి. ఇది డీప్ నక్షి కార్వింగ్‌లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే twenty two point one two grams of gold వెయిట్‌లో అవైలబుల్ ఉందండి. మిడిల్లో పికాక్స్ ఇచ్చారు. అండ్ జుమ్కా అమ్మవారితో వస్తుందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. కొంచెం జుమ్కా సైజ్ అనేది బ్రాడ్‌గా ఉంటుంది. అండ్ ఈ డిజైన్‌లో కూడా లక్ష్మీదేవిని అలాగే పికాక్ మోటివ్స్‌ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే twenty four point three six five గ్రామ్స్‌లో available ఉందండి. అండ్ కొంచెం జుమ్కా స్టైల్ అనేది డిఫరెంట్‌గా కావాలి అనుకుంటే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. Twenty five point four seven five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. జుమ్కా వచ్చేప్పటికి అమ్మవారి కాసులతో హైలైట్ అయింది. ఓన్లీ పోటా స్టోన్స్‌ని హైలైట్ చేశారు. అలాగే మువ్వలతో పాటు ఎమరాల్డ్ బీడ్ అండ్ పర్ల్స్‌ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఇందులో అంతా కూడా టోటల్‌గా మనకు పికాక్ డిజైన్ అనేది వస్తుంది. మిడిల్‌లో మాత్రం ఆనిక్స్ స్టోన్ ఇచ్చారు. Nineteen point five four seven grams ఉందండి. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.